ఏం బీమా నాకు అర్థం కాదు రైతు బంధు ఇస్తానికి కూడా సాధన అయితే లేదా ఇంత దద్దమ్మలా రైతు బంధు కూడా ఇయ్యరా నీ ఇతే ఇచ్చినవు ఇత ఇచ్చినవుతు అన్నదాతలను పట్టుకొని రైతులను పట్టుకొని రైతు బంధు అడిగి అడిగాను అని చెప్పుతో కొట్టున్నట్టవా ఎన్ని గుండెలురా మీకు ఎంత మాట్లాడతారు కండకావరమా కళ్ళు నెత్తిక ప్రజల నేను నానేది అట్లా ఒక్క మాట చెప్తున్న జాగ్రత్త నోడు దూర్చి మాట్లాడటో చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి గట్టిగా ఉంటాయి ఒక్కటే చెప్పు తెబ్బత మూడు మూడు పళ్ళు ఊసిపోతాయి దానికోసమైనా మీరు అడిగేది ఇది మర్యాదనా ఇది గౌరవమా ప్రజలను గౌరవించే పద్ధత నీకు చేత కాకపోతే మాఫీ చేయని ఎందుక జరిగి అని చెప్పాలి వెళ్తలేదు అని చెప్పాలి మాకు చేస్తలేదు అని చెప్పాలి కానీ అడిగిన చెప్తాను కొట్టాలి కేసీఆర్ సెలవు నల్గొండ అంటే కేసీఆర్ ను తిరగనీయం ఇంత మోగోళ్ళ కేసీఆర్ ను తిరగనీయారట తెలంగాణ తెచ్చిన నే తిరగనియరా ఏం చేస్తారు చంపేస్తాడద్దా చంపుతావా చేపడం చంపుతావద్దా కేసీఆర్ చంపి మీరు ఉంటారా ఇదా ఇది పద్ధత ప్రతిపక్ష పార్టీ తప్పకుండా ప్రజల సమస్యల మీద వస్తుంది ప్రజల మధ్య అడుగుతుంది వాదన చెప్తది నీ దమ్ముంటే మేము చేసిన ఇంకా మంచిగా చేసి చూపి కరెంటు మంచిగా చూపి